హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా అంతా మంచిగా జరగాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఈ వీడియో ఏంటంటే ఇంకా నిన్న గృహప్రవేశం అయిపోయింది కదా, దానికి పార్ట్ టూ అనమాట. ఇంకా గృహప్రవేశం అయిపోయిన తర్వాత మార్నింగ్ పదికి ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం ఉన్నింది. గృహప్రవేశం అయిపోయిన తర్వాత చాలా మంది మోస్ట్లీ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుంటారు. ఎందుకంటే వ్రతం చేసే చాలా మంచిది కాబట్టి కొత్తింట్లో, అందుకోసమే. వ్రతం స్టార్ట్ అయ్యే టయానికి ఇంకా మా బంధువులు, మా ఊర్లో వాళ్ళు అందరు వచ్చినారు. ఎక్కువ మంది బంధువులను అయితే పిలిచలేదులేండి, ఎందుకంటే ఇంకా మొత్తం ఎక్కువ బర్డెన్ పెట్టుకుంటే చేయాలి కదా, మనం పిలిచిన తర్వాత మర్యాదలు చేయకపోతే బాగుండదు. అంత చేయనీకి ఇప్పుడు అన్నీ అవైలబుల్లో లేవు కాబట్టి సరే అనేసి మా దగ్గర దగ్గర వాళ్ళని మాత్రమే పిలుచుకున్నారు. పూజ అయితే అనుకునే టయానికే స్టార్ట్ అయింది, ఇంకా లేట్ అయితే ఏం కాలేదు. ఒక పక్క పూజ జరుగుతుంది, ఒక పక్క మేము ఇంకా పంచామృతము, దేవుడి ప్రసాదాలన్నీ రెడీ చేస్తూ ఉన్నాము. ఎంతమందికి ఇష్టం అండి పంచామృతము? నాకైతే పంచామృతం అయితే ఇంకా ఎంత ఇష్టమో. కానీ మనం మామూలుగా కలిపినామంటే ఆ టేస్ట్ రాదు, దేవుడి కోసం కలిపితేనే అది ఆ టేస్ట్ ఉంటుంది. ఎందుకో మళ్ళీ తెలీదు. ఏదైనా దేవుడి కోసం చేసినామంటే అది ఆల్వేస్ స్పెషల్గానే ఉంటుంది. అలంకరణ కానీ ఏదైనా కూడా ఎంత కలగా అనిపించదో కదా. ఇంకా మా ఊర్లో వాళ్ళు, మా బంధువులు అందరు వచ్చినారు. ఇంకా ఊర్లో వాళ్ళందరినీ పిలిచినాము. కాకపోతే ఏంటంటే పగులు పూట కదండి, ఇప్పుడు ఏంటంటే పొలాలలో పనులు ఉండే కాలం కదా, పనుల కాలం కాబట్టి అన్ని పంట అవుతూ ఉంటుంది. ఇప్పుడు మినుము కట్ట కోసేది, వరి అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ డిసెంబర్లో సంక్రాంతి కల్లా అన్నీ రెడీ అవుతాయి కదా. అందుకే పూజ టయానికి ఊర్లో వాళ్ళు అందరూ రాలేకపోయినారు. ఇంకా ఈడుండే వాళ్ళందరూ ఇంకా మా ఫ్యామిలీనే అనమాట. అంటే ఇట్లా మా హస్బెండ్ సైడ్ ఫ్యామిలీ, ఇంకా వీళ్ళు మా అబ్బా వాళ్ళు, మా అబ్బా వాళ్ళ తమ్ముడు ఆడుండేది. కొంతమంది అడిగినారు అందరూ ఎవరక్క వాళ్ళందరూ అండి, అందరూ మా వాళ్ళే అండి. అట్లా మా హస్బెండ్ వాళ్ళ సైడు ఆరు మంది అనమాట అన్నదమ్ములు అందరూ. ఇంకా వీళ్ళు వీళ్ళే ఉంటారు, దాయాదులు మా సైడు ఆ సైడు మొత్తం. ఇంకా నేను వీడియో షూట్ చేయలేదు, పిల్లోళ్ళు వీళ్ళు వాళ్ళు షూట్ చేసినారు కాబట్టి ఇంకా ఇన్ పర్సన్గా ఎవరు ఎవరు అనేది నేను పరిచయం చేయలేకున్నా, క్లిప్పులు అట్లుండాయి. ఎవరో కమెంట్లలో అడిగినారు, ఏమక్క బావ రాలేదు, మీరు ఇంట్లో చేరే ఫంక్షన్ చేచ్చ అంటే బావ ఎందుకు రాలేదు అనేసి. బావ రావాలనే ట్రై చేసినాడు, కాకపోతే ఇంకా అక్కడ పనులు ఉంటాయి కదా, రెస్టారెంట్ ఉంటుంది, అన్ని రోజులు క్లోజ్ చేసి రావాలంటే కష్టం కాబట్టి మా ఆయన రాలేకపోయినాడు అనమాట. చాలా మంది కమెంట్లలో మీ మేనత్త పోలిక కదా మీరు అనేసి అడిగినారు. ఏమో ఫ్రెండ్స్, నేను ఎప్పుడంత అబ్జర్వ్ చేయలేదు, ఎవరు అనలేదు. కమెంట్లలో చెప్తుంటే నాకే అనిపించింది మా మేనత్త పోలికలు నాకు ఉండాయి అనేసి. మేబీ ఉండిండొచ్చు, ఎందుకంటే ఇంకా సేమ్ జీన్స్ కాబట్టి, రక్త సంబంధం కాబట్టి ఉండొచ్చు.
వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్యః ఈశాన సర్వ విద్యానాం.
పూజలు జరిగినప్పుడు అయితే నేను అస్సలు పక్కకు పోను దేవుడి దగ్గర నుంచి. అట్లాంటిది ఈసారి అస్సలు కుదరలేదు, ఏదో ఒక పనికి అట్టా ఇట్టా తిరగాల్సింది వచ్చా అంటది. అదేనేమో ఇంట్లో ఏమైనా జరిగినప్పుడు ఇంట్లో మనము పనులు చేయనికే సరిపోద్ది, ప్రశాంతంగా అవేవి మనం మనస్ఫూర్తిగా ఆస్వాదించలేము. ఇంకా మా సుహర్ష్ గాడేమో కొంచెం క్రాంకీ ఉన్నా కూడా అట్టా ఇట్లా ఆడుకుంటున్నాడు, పెద్దగా ఇబ్బంది అయితే పెట్టలేదు. ఈడ ఈయన మా మేనమామ, మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. కాలం చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనిపించది. మొన్నటిదాకా నేను మా మామూల దగ్గర, చిన్నమ్మల దగ్గర, అందరి దగ్గర ఆడుకుంటా చిన్న పిల్లగా గుర్తుంది.
అంతలోపే చదువులు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టినరు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళతో ఆడుకుంటారు. ఏమైనా శుభకార్యాలు జరిగేటప్పుడు అంతా ఒక ఎత్తు అనమాట. బయట జరిగే పనులు కానీ పూజలు కానీ వంట ఒక ఎత్తు అనమాట. మొత్తం శుభకార్యం అంతా వంట మీదే ఆధారపడి ఉంటుంది. ఏం కొంచెం తేడా అయినా మొత్తం ఆ ఫంక్షన్ అంతా అప్సెట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది కదా. వంట చేసే వాళ్ళు ఎంత జాగ్రత్తగా చేస్తుంటారు. ఆ పొయ్యి మీద ఉండేది వెజిటేబుల్ పులావ్ అనుకుంటా, అదేలేండి కుక్ అవుతా ఉంది. అంతలోపు ఇంక ఈడ పూజ చేస్తూ ఉండరు. పూజ అయిపోయేలోపు వంటలు రెడీ అయినాయంటే ఇంకా భోజనాలు చేసేసి ఇంకా బంధువులు ఎవరు అంతసేపు ఉండరు కదా, అందుకోసమే పొద్దున్నే స్టార్ట్ చేసిండ్రు వంటలు. కరెక్ట్గా పన్నెండున్నర కల్లా రెడీ కావాలనేసి మొత్తానికి పూజ అయితే అయిపోయింది. ఇంక అందరు వచ్చింటారు కదా మా ఊరోళ్ళు బంధువులు, ఇంక అందరూ దేవుడికి దండం పెట్టేసుకొని తీర్థప్రసాదాలు తీసుకుంటారు. ఇందాక చెప్పినాను కదా మా ఊర్లో ఇప్పుడు పొలాల పనులు ఉండే సీజన్ కాబట్టి అందరూ పొలాల దగ్గరికి పోతుంటారు. అయినా కూడా దేవుణ్ణి అయితే వెనకేం చేయరండి. పొద్దున్నే పనులు చేసుకొని వచ్చినా కూడా అంటే ఎవరైతే అవైలబుల్లో ఉండారో ఎవరికైతే కుదిరిందో వాళ్ళందరూ మధ్యాహ్నమే వచ్చి స్వామికి టెంకాయ కొట్టుకొని పోతారు. కుదరనోళ్ళు అయితే సాయంత్రం కూడా వచ్చారండి. సాయంత్రం వచ్చేసి స్వామికి టెంకాయ కొట్టుకొని తీర్థప్రసాదాలు అయితే తీసుకొని పోతారు. పిలిచినాక వెనకైతే స్వామిని చెయ్యరు, ప్రతి ఒక్కరు వచ్చారనమాట. అంటే మామూలుగా పెళ్ళిళ్ళు బర్త్డే పార్టీలు అవన్నీ ఏమైనా జరిగినప్పుడు లైట్ తీసుకుంటారు. బట్ దేవుడి విషయానికి వచ్చేలోపు ఎవ్వరు వెనక చేయరు. సాయంత్రమైనా వచ్చారు కాబట్టి ఇంకా కొంచెం మేమే ఫుడ్ ఎక్స్ట్రా చేయించినాము. అంటే సాయంత్రం వచ్చిన వాళ్ళని ఖాళీ కడుపులతో పంపించకూడదు కదా, అంటే ప్రసాదాలు పెట్టినా కూడా భోజనాలు పెట్టినా మంచిది కదా అనేసి. ఎలాగో ఇప్పుడు చల్లకాలం కాబట్టి ఏమవ్వదు, మనం కొంచెం ఎక్స్ట్రా అది తగలకుండా పక్కకు పెట్టినామంటే సాయంత్రానికి కూడా మంచిగా ఉండిద్ది. అంటే మళ్ళీ సాయంత్రానికి స్పెషల్గా చేపియాలంటే చేపిలేం కదా, ఇన్నిసార్లు అంటే వంటలు చాలా కష్టమవుతుంది కాబట్టి. ఏంటంటే కొత్తిండ్లు కట్టుకున్నప్పుడు పుట్టింటోళ్ళు బట్టలు పెడతారు కదా, అట్లే ఇప్పుడు మా అమ్మోళ్ళకి ఇంకా మా మేనమామ బట్టలు పెడుతున్నాడు అనమాట. ఆల్రెడీ వాళ్ళు తెచ్చిన చీర కట్టుకొని పూజ మీద కూర్చోవాలి. అమ్మైనా నాన్నైనా ఇద్దరికి బట్టలు పెడతారు, కొత్త బట్టలు. మంచిది, అటు సైడ్ వాళ్ళకి మంచిది, ఇటు సైడ్ వాళ్ళకి మంచిది. దాని తర్వాత పూజ అయిపోయిన తర్వాత వడి బియ్యం కూడా పోస్తారు, ఎందుకంటే మంచిది కొత్తింట్లో కాబట్టి మంచిగా కలిసి వచ్చిద్ది అనేసి పోచారనమాట. ఈమె వచ్చేసి ఇంకా మా మేనమామ భార్య, మీకు ఇంత ముందు వీడియోలో కూడా పెట్టినాను కదా, తనే వడిబెల్ల బియ్యం పోచ్చా ఉంది. మామూలుగా కూడా మా సైడు స్వాములు కానీ అట్లా ఏం చెప్తారంటే, మనం ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు పుట్టింటి నుంచి అంటే వేలు వేలు పెట్టి పట్టు చీరలే తేన అవసరం లేదు. పుట్టింటోళ్లకు తోచినంత వాళ్ళకి కలిగినంత చీర ఏదైనా కూడా పుట్టింటోళ్ళు తెచ్చింది కట్టుకొని పూజ చేచ్చే చాలా మంచిదంట. పుట్టింటోళ్ళకు మంచిది, ఇట్లా వీళ్ళకి మంచిది అనేసి నాకు ఇంతకుముందు స్వామి కూడా చెప్పినాడు. దీన్ని అమ్మగారు సాంగ్యం అంటారు అనమాట. ఇంకా పుట్టింటి సాంగ్యం అయిపోయిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళు ఎవరన్నా తెచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టచ్చు అనమాట. ఇంకా బంధువులు, ఇంకా తెలిసిన వాళ్ళు, ఇంకా వాళ్ళు వాళ్ళకి తోచినంత తీసుకొచ్చా ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ తాంబూలం రూపంలో పెడతారనమాట. పెట్టడాలన్నీ పక్కన పెడితే మెయిన్ ఆశీర్వాదాలు అనమాట. అందరు వచ్చి బ్లెస్ చేసి పోతారు కదా కొత్తింటికి వచ్చినారు కాబట్టి. ఇంకా వీళ్ళందరూ మా బంధువులే, మా చెల్లెళ్ళు, మా అత్త వాళ్ళు, వాళ్ళందరూ ఇంకా పేరు పేరు చెప్తే ఇంకా వీడియో ఒక గంట పైన అయిపోతుందిలేండి. ఇంకా పూజ అయిపోతానే ఇంకా భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అందరూ చాలా బిజీగా వచ్చింటారు కాబట్టి భోజనాలు అయిపోయిన వెంటనే ఇంకా ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. గీడుండేది మా పిన్ని. ఎన్ని ఫంక్షన్లు ఉన్నాయి, ఏం జరిగినా, మనకి ఎన్ని పనులున్నా పిల్లోళ్ళకి అన్నం తినిపించే రోల్ మాత్రం పోదు మనకు. ఈడుండేది కూడా మా బాబాయే. ఈ బాబాయ్ ఎవరంటే మా సంటెబ్బోళ్ళ కొడుకు అనమాట. నాకు ముగ్గురు బాబాయిలు ఉంటారు, అంటే వాళ్ళ అన్నల్లాగా ఉంటారు. నాకు వాళ్ళకి పెద్ద ఏజ్ డిఫరెన్స్ ఉండదన్నమాట. ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ గ్యాపే అనమాట అందరూ. అందుకోసమే వాళ్ళు ఏంటంటే నాకు అన్నల్లాగా ఉంటారు. బాబాయిల కంటే కూడా అన్నలు అని చెప్తే మేలేమో. ఏడికన్నా పోతే మా బాబాయిలు అంటే ఎవ్వరు నమ్మరనమాట. ఇంకా క్యాటరింగ్ కూడా ఎవ్వరు నేను పిలిచలేదండి, అంతా మా వాళ్ళే, మా బంధువులే సరిపోతారు కాబట్టి. ఎంతమంది ఫంక్షన్లు ఇలా చేసుకుంటారండి, వంటలకి కానీ క్యాటరింగ్కి కానీ బంధువులు ఫ్రెండ్సే వచ్చి హెల్ప్ చేస్తారు. అంటే పక్కన మనం పిలుచుకోవాల్సిన అవసరం లేకోకుండా ఇట్లాంటి ఫంక్షన్లకి, చిన్న చిన్న ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి అట్లా కాదులేండి. ఇంతకుముందు అయితే మేము పెళ్ళిళ్ళకి కూడా పిలిచే వాళ్ళం కాదు. ఇప్పుడు ఏమంటే కొంచెం బిజీ అయిపోయినారు జనాలు, అంటే ఆ టయానికి వచ్చి వెళ్ళిపోతున్నారు. ఇంతకు ముందు అయితే ఖచ్చితంగా ముందు రోజే వచ్చి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకా పనులు ఎక్కువైపోతున్నాయి కాబట్టి అందరు ముహూర్తం టయానికి అప్పటికప్పుడు వచ్చిపోతున్నారు. వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని ఇప్పుడు క్యాటరింగ్ వంట చేసే వాళ్ళు సపరేట్గా వచ్చారు. అంతకుముందు అయితే అందరు చుట్టాలే, అందరు వాళ్ళే, అందరు ఆడోళ్ళు అయితే కనుక అన్నీ మొత్తం కూరగాయలు తరిగిస్తా ఉంటే వంట చేతైన వాళ్ళు వంట చేసేస్తున్నారు. నాకు ఇంకా గుర్తుంది చిన్నప్పుడు. ఇంకా వీళ్ళందరూ కొంతమంది ఇంట్లో ఇంకా స్వామి చెప్పాడనమాట. అంటే కొంతమంది ఇంట్లో తింటే మంచిది అంటారు కదా, ఒక పది విస్తరలైనా ఇంట్లో ఎత్తేయాలని ఒక సంప్రదాయం ఉంటుంది కదా కొత్త ఇండ్లు కట్టుకుంటే అనేసి, దానికోసమే కొంతమందికి ఇంట్లో పిలిచి పెడతాను. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చే ఏమేం చేసినారంటే ఓలిగా అండి, గట్టి ఓలిగ అంటారు కదా, పేపర్ ఓలిగ ఉంటుంది, గట్టి ఓలిగ ఉంటుంది. దాని తర్వాత బజ్జీ, దాని తర్వాత చిత్రాన్నము, అంటే ఇంట్లో చేరేటప్పుడు పసుపు కలర్ కొంచెమన్నా ఉండాలి అనేసి అట్లా పెడతారనమాట. దాని తర్వాత వెజ్ పులావ్ చేసినారు, అట్నే నూనెంకాయ చేసినారు. ఇంకా ఇదైతే రెండిట్లేకి సరిపోతుంది, చిత్రాన్నంలోకి సరిపోద్ది, పులావ్లోకి సరిపోద్ది. అట్నే పెరుగు చట్నీ, తెల్లన్నం చేసినారు. ఇంకా అట్లే వడియాలు, పప్పు, రసము, పెరుగు, అంతే అండి. ఇంకా ఇది అనమాట. వచ్చిన వాళ్ళకి తాంబూలం అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ అంటారు కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఏం ప్లాన్ చేయలేదు. నార్మల్గా ఇంకా మనం ఇస్తాం కదా బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ అవే ఇచ్చినామన్నమాట. వంటలు మాత్రం సూపర్గా ఉన్నాయి, ఎంతైనా మా వాళ్ళు చేసినట్లేండి. ఏందక్కారు అంత ఎక్కువ చెప్తాను ఏమో అంటారేమో, ఉండే మాట ఉన్నట్టు చెప్తాను ఫ్రెండ్స్. నిజంగానే మా వాళ్ళు వంటలు బాగా చేస్తారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుసు. నిన్న వీడియోలో కూడా చెప్పినా, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తాను. నందిపాడోళ్ళు అంటేనే వంటలకి ఫేమస్ అనమాట. నందిపాడు అంటేనే వంటలకి పుట్టిండ్లు, అంత ఫేమస్. ఇంక ఇక్కడ తాంబూలం ఇచ్చేవాళ్ళు ఒకరు మా చిన్నత్త, ఒకరేమో మా పిన్ని. వరుసలన్నీ భలే చెప్తాను కదా, అట్టే ఉంటాయి ఫ్రెండ్స్ మా ఫ్యామిలీలో మొత్తం అందరూ. ఈ రెడ్ శారీలో ఉండామా సొంతం మా చిన్నాన్న వాళ్ళ వైఫ్, ఈ బ్లూ శారీలో ఉండామా మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న వాళ్ళ వైఫ్, అంటే మా హస్బెండ్ వాళ్ళ పిన్ని ఆమా. నాకు మా హస్బెండ్ కి వీళ్ళిద్దరు పిన్నిలు అంటే ఎవరు నమ్మరు కదా. ఇదో ఈడుందే ఈ బుట్ట బొమ్మ, వీడియోలన్నీ తీసి తీసి అలసిపోయింది ఫ్రెండ్స్. ఫోన్ లో ఏమాత్రం స్పేస్ లేకుండా మొత్తం అయిపోగొట్టేసింది. ఇంకా మా అమ్మ మా నాయన పొద్దున్న నుంచి ఉపవాసం అనమాట. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడు తింటున్నారు.
వాళ్ళిద్దరు ఒకసారి కానీ.
తగ్గేలే.
మా తమ్ముళ్ళు ఒప్పించన్నారు, చూపి అంటనా. ఓయమ్మ
పోయి పోయి
పెరుగు కావాలంటే అన్లిమిటెడ్,
అన్లిమిటెడా? అన్లిమిటెడా?
అన్లిమిటెడ్.
అబ్బి పెద్దబ్బి హాయ్
హాయ్ హలో, ఎలా ఉన్నారు? ఈరోజు మనం నందిపాడులో ఉన్నాం.
అదో అంది వాడిది సురేంద్ర గాంధీ.
వాడు చూడు డైలాగ్ చెప్తాడు రే, డైలాగ్ చెప్పురా.
హాయ్ హలో, ఎలా ఉన్నారు?
చాలా ఇంక
మేము నందిపాడులో ఉన్నాం.
నిన్ని మగమేమి
బాగానే ఇగో అడిగి అంతా గ్రూపులు కూర్చోన్నారు. ఆడ బాబాయ్ అన్నాడు, రవీంద్ర బాబాయ్ మీ పెద్ద అట్లా అందరినీ తీయాలా? తీసినా లేదా? అబ్బా తీసినా
ఇద్దరు అబ్బా రింగ్ పో. చెప్పండి రా, ఏంది మీది చెప్పండి.
ఏందో గంట సేపు నుంచి ఒకనే తెచ్చాను. హాయ్ హలో, నందిపాడులో ఉన్నాం. హాయ్ హలో, మేము నందిపాడులో ఉన్నాము.
మీరు ఏడున్నారు అనుకున్నారే, ఇక్కడ చూడండి అమ్మా.
నేనే అక్క,
వాళ్ళిద్దరు చెల్లెళ్ళు, ఆమె అక్కలే.
నేనే అక్క,
చాలే, చెరొకటి చెరొకటి.
నేనే అక్క. ఆమె రెండో అక్క, ఈమె అందరికంటే చిన్నమ్మ.
వాళ్ళ ముగ్గురు అనుకో.
ఇంకొక ఆమె ఉంది, ఆమె రాలే.
గాడి నూరమ్మ నూరమ్మ. రెడీ రెడీ.
ఫోటోలు
ఫోటోలా?
కింద క్లిక్ చేయి, ఫోటో వస్తుంది. రికార్డ్ అవుతుంటే ఫోటో వస్తుంటుంది.
పిల్లోళ్ళు ఉండరు, వాళ్ళని దొడగరాకోకుండా వచ్చింది.
ఒక్క మీ ముగ్గురు నిలబడుకోండి, ఫోటో తీసా అక్క చెల్లెళ్ళు.
ఈ క్లిప్పులన్నీ అన్ని వాయిస్ ఓవర్లు ఇచ్చే బాగుండవు కదా, మా వాళ్ళవి కొంచెం రియల్ క్లిప్పులు పెడితే ఫ్యూచర్లో చూసుకోనీకైనా వాళ్ళు కూడా ఈ వీడియోలు చూసినప్పుడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి అట్లా పెట్టినాను అనమాట. అట్నే మనం కూడా పిల్లోళ్ళప్పుడు పెళ్ళిళ్ళకు పోయినా ఏదైనా కార్యక్రమాలకు పోయినా ఆ ఫోటోలు చూసినా వీడియోలు చూసినా ఫన్నీగా అనిపించదు కదా. ఈ పిల్లలు కూడా రేపు పెద్ద అయినాక వీడియోలు చూసే ఫన్నీగా ఉంటుందని అవి కొంచెం మెమరీ కోసం అట్లా పెట్టినా. ఈడుండేదంతా మా పుట్టింటోళ్ళు అనమాట, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళందరూ. మొత్తానికి శుభకార్యం అయిపోయిందండి. ఎక్కువ తక్కువలు కాకోకుండా ఏం టెన్షన్లు లేకోకుండా ప్రశాంతంగా పూజ అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ మంచిగా బ్లెస్ చేసిపోయినారు. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఇట్లా సరదాగా కూర్చొని మా నాన్నతో మా తమ్మునితో కబుర్లు చెప్తా ఉండాను అనమాట. ఇండియాకి వచ్చినప్పటి నుంచి ఈ హౌస్ ఈ పనుల వల్ల ప్రశాంతంగా మాట్లాడిందే లేదు. ఇంకా మా అమ్మ ఏంటంటే క్లీనింగ్ పని స్టార్ట్ చేసింది. మా అమ్మకి అస్సలు నిద్రే రాదనమాట. ఈ పని అయిపోతానే ఏదో ఒక పని చేస్తానే ఉంటుందమ్మా. మా అమ్మే కాదులేండి, అందరమ్మలు అట్లే ఉంటారు, కానీ వాళ్ళకి అస్సలు తీరిక అనేదే ఉండదు.
వర్క్ ఫ్రమ్ హోమ్ ఇది దీన్నే ఇది పెడతా రుచితమ్మ, ఇది వాడు ఆవలిచ్చేది.
రికార్డ్ అయిందిలే.
అసలు నేను మా తమ్ముడు చిన్నప్పుడు ఎంత గొడవ పడుకొని అసలు ఒకరు లేనిది ఒకరు ఉండలేకున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే వాడు నేను ప్రశాంతంగా ఒక గంట కూర్చొని మాట్లాడుకొని కూడా తీరుకుండట్లేదు. ఈ గృహప్రవేశం అయిపోయింది, వాడు ఇంకా నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే బెంగళూరు పోతాను అంటాడు. దానికోసమే అంటాను వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకోరా రెండు రోజులన్నా ఇంట్లో ఉండనేసి. సుహర్ష్ బాబు మాత్రం ఎంచక్కా ఎంజాయ్ చేస్తున్నాడు. కబుర్లు చూడండి ఏందో మాట్లాడుకుంటా అంటే ఎంత బాగా వింటున్నాడో కూర్చొని.
Ramakrishna He's Ramakrishna.
పెదనాన్న
He's Hari Anna. He's Ramakrishna.
పెదనాన్న పెద్దమ్మ పెద్దమ్మ పేరేం పేరు?
I don't know. He's
Varalakshmi.
Varalakshmi.
Ramakrishna.
అన్ని అన్ని లాలు లేవు మావా.
రామకృష్ణ.
Ramakrishna. Varalakshmi. Hari Anna. Hari Anna.
హరిమామ.
హరి హరిమామ.
హరిమామ.
హరిమామను
వచ్చావా మా ఇంటికి?
హరి మామ.
ఆ?
హరి మామ.
వచ్చావా? పోదామా?
వద్దు ఒకటి నేర్చుకునేది.
Second second give me second. Suhas Suhas give me second.
జోడి ఏం చేస్తున్నావు అక్కని? ఎందుకు అక్కకు స్టిక్కర్ కనిపించనువి?
కాదు కాదు కా పొద్దున్న నుంచి.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి మా అమ్మోళ్ళ ఇంటి గృహప్రవేశం చాలా మెమోరీలతో సంతోషంగా మంచిగా అయిపోయింది అనమాట. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుంటా. అందరికీ once again happy new year friends. Bye.